మాజీ సీఎం జగన్‌కి డేటా సెంటర్ అంటే ఏంటో కూడా తెలియదని మంత్రి కొల్లు రవీంద్ర ఎద్దేవా చేశారు. Vijayawada లో మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు నేతల సమన్వయ సమావేశం జరిగింది. కూటమిలోని మూడు పార్టీల నేతలు హాజరైన ఈ భేటీలో ఉమ్మడి కృష్ణా జిల్లా అభివృద్ధి, కూటమి పార్టీల బలోపేతం, నకిలీ మద్యం వ్యవహారం గురించి చర్చించారు. జగన్కు మద్యం గురించి మాట్లాడే అర్హత లేదన్న కొల్లు రవీంద్ర పనికిరాని బ్రాండ్లను నమ్మిన ఘనత ఆయనదేనని విమర్శించారు. APSurakshaAppను ఇప్పటి వరకు 2.5 లక్షల మంది వినియోగిస్తున్నారని చెప్పారు. ycp తప్పుడు ప్రచారాలను, కుయుక్తులను తిప్పికొడతామని ఆర్టీసీ చైర్మన్ konakalla narayana, Samineni Udayabhanu అన్నారు.
కూటమి శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ముఖ్యంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు దగ్గర దగ్గర ఒక సంవత్సరంన్నర అవుతా ఉంది. ఈ సంవత్సరన్నర కాలంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే కాకుండా భవిష్యత్ కార్యాచరణను కూడా తయారు చేసుకున్న అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకున్నాం. ఎక్కడన్నా కూటమి నాయకులు ఎక్కడన్నా సమన్వయ లోపం ఉన్నా కూడా జిల్లా స్థాయిలో కమిటీ వేసుకుని ఆ సమస్యల పరిష్కారం చేయడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అట్లాగే 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కనీసం ఏ రోజు కూడా జిల్లా గురించి పట్టించుకోలే, జిల్లాలో ప్రజల గురించి పట్టించుకోలే. ఆనాడు బూతులతో రాష్ట్రంలో ప్రచారాన్ని పొందారు. ఇవాళ ప్రతిపక్షంలో ఉండి కూడా దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తూ వాళ్ళు చేసింది చెప్పుకుంటే వాళ్ళకి ఏమీ లేదు. ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు గురించి మాట్లాడలేక అసత్యపు ఆరోపణలు చేస్తూ ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చూస్తూ ఊరుకునే సమస్య. డెఫినెట్గా వాళ్ళు చేసినటువంటి గతంలో వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా బయటకు తీస్తాం. ఈరోజు మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు సమిష్టిగా ఐకమత్యంగా ముందుకెళ్తాం. రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా కృష్ణా జిల్లా కంచుకోటగా ఇవాళ 16 సీట్లకి 16 సీట్లు ఉమ్మడి కృష్ణా జిల్లా గెలిపించినటువంటి ఘనత కృష్ణా జిల్లా ప్రజలు. అట్లాగే పార్లమెంట్ 2 పార్లమెంట్లు కూడా గెలిపించినటువంటి ఘనత కృష్ణా జిల్లా ప్రజలది. దానికోసమే భవిష్యత్ కార్యాచరణ కింద నియోజకవర్గాల వారీగా జిల్లా అభివృద్ధి కోసం కావాల్సినటువంటివి ఈరోజు అంతా కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుంటాం. అలాగే డిప్యూటీ సీఎం గారి అపాయింట్మెంట్ కూడా తీసుకుని అందరం కలిసి మరి జిల్లా అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అన్నీ కూడా పరిష్కారం చేసుకుంటాం. ఈ సందర్భంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గూగుల్ data center ఆయన తెచ్చినట్లుగా ప్రచారం చేసుకుంటారు. నిజంగా సిగ్గు అనిపిస్తుంది, నవ్వు వస్తుంది ఆయన చూస్తా ఉంటే. ప్రజలు, రాష్ట్ర ప్రజలు డేటా సెంటర్కి మైండ్ పెడితే ఏఐ వద్దంట, ఇది ఏందో కొత్తది చెప్తా ఉన్నాడు. అసలు data center అనేది తెలియని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయ్యాడంటే మన దౌర్భాగ్యం. ఇవాళ గూగుల్ సంస్థ ప్రపంచంలోనే దిగ్గజమైనటువంటి సంస్థ, గూగుల్ పేరు తెలియనటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు. అటువంటి సంస్థని అమెరికా వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్ తర్వాత అతిపెద్ద వాళ్ళ యొక్క విభాగాన్ని ఇక్కడ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా BJP నాయకులతో కలిపి రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పి పగలు రేత్రి కూడా శ్రమిస్తున్నారు. అంతకుముందు రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసి మరి అన్ని రకాలుగా కూడా నష్టపోయి అవినీతిమయమైపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఒక దారి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టి అద్భుతంగా పరిపాలిస్తూ ఉన్నారు. పోలవరం నిర్మాణం కానీ, అదేవిధంగా అమరావతి నిర్మాణం కానీ, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పారిపోయినటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా నచ్చజెప్పి అభయం ఇచ్చి వారందరికీ కూడాను అన్ని రకాల సదుపాయాలు కలగజేసి పారిశ్రామికవేత్తలంతా కూడా పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి తరలి వచ్చి అనేక పరిశ్రమలు నెలకొల్పుతూ ఉన్నారు. ఇవాళ గూగుల్ సంస్థ మన రాష్ట్రానికి వచ్చింది అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక అమెరికాలోనే ఉన్నటువంటి సంస్థ మళ్ళీ మన రాష్ట్రానికి, భారతదేశానికి, అందులో మన రాష్ట్రానికి రావటం అంటే చాలా 2 లక్షల ఉద్యోగాలు ఇమీడియట్గా వచ్చే అవకాశం ఉంది. ఈ అభివృద్ధిని చూసి వార్చలేని వైఎస్ఆర్ ప్రభుత్వం విమర్శలు చేస్తూ ఉంది, తప్పుడు విమర్శలు చేస్తూ ఉంది, ఆధారం లేని విమర్శలు చేస్తూ ఉంది.
కూటమి ప్రభుత్వంలో జరిగిన, రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, జిల్లాకు సంబంధించి అనేక రకాల సూచనలు, సలహాలు తీసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా ఇంకా ఈ జిల్లాకు కావాల్సిన అనేక రకాల కార్యక్రమాలు, ముఖ్యంగా కృష్ణా జిల్లా అభివృద్ధి, మచిలీపట్నం పోర్టు కానీ, అమరావతి పనులు కానీ, అలానే హైదరాబాద్ నుండి Vijayawada వరకు జాతీయ రహదారి, తెలంగాణ దాటిన తర్వాత జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం నియోజకవర్గాలకు సంబంధించి Vijayawada వరకు కూడా అనేక రకాల బైపాస్ రోడ్లు కానీ, ఇలా అనేక రకాల పల్లెటూరు గ్రామాల్లో డొంక రోడ్డు నిర్మాణం కానీ, గుంటలబండ రోడ్డు అభివృద్ధి కానీ, రోడ్డు నిర్మాణం విషయంలో కానీ అనేక రకాల సూచనలు కూడా మంత్రి గారు తీసుకొని అవన్నీ నోట్ చేసుకోవడం జరిగింది.